మంత్రాలయం మనది భారతీయ జనతా పార్టీ దీన్ని పూర్తిగా హస్తగతం చేసుకుంటది ఎవడు అంటొచ్చిన బుల్డోల్ చేసేతామని వేస్తాం తిప్పండి రాసం ఇప్పుడు ఎవరు వస్తారో నేను కూడా చూస్తాను తిప్పండి సార్ తిప్పండి మీద వేసుకోండి మీ కత్తిక అంటే లేదు మీ వెనకాల మేమున్నాం నేను కేవలం ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటాను ఫోన్ చేస్తే పదహైదు నిమిషాల్లో మీ ఇంటి దగ్గర ఉంటాను మిమ్మల్ని పోలీస్ స్టేషన్ లో పెడితే నేను ఎమ్మెల్యే కదా అని ఎవడన్నా విర్ర వీగితే తోలు తీస్తాను ఏం పట్టించుకోను బిజెపి కార్యకర్తల మీద ఎవడు కూడా ఈగ వాడడానికి కూడా వీళ్ళు కార్యకర్తను కాపాడుకోవడానికి మేమంతా ఉన్నాం కార్యకర్తల నాయకులు చేసుకుంటాం మీకందరికీ పదవులు ఇస్తాం ఈ ఒకే ఒక్క లక్ష్యంతో ప్రతి నియోజకవర్గంలో తిరుగుతా ఉన్నాం ప్రతి గ్రామంలో కూడా తిరుగుతా ఉన్నాం ఎక్కడా కూడా ఎవరితో కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా రాజీ పడే ప్రశ్నే లేదని ఈ సందర్భంగా మేము చెప్తా ఉన్నా దయచేసి మీరందరూ కూడా నా ఆలోచన విధానాన్ని అర్థం చేసుకుంటారని సిద్ధపడతారని కిందకి తిప్పిన లేపి తిప్పుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పార్టీ ఏ పార్టీ ఏ ఎజెండా పార్టీ ఉంటేనే మనం ఉంటాము భారతీయ జనతా పార్టీ ఆలోచనే చివరి శ్వాస దాకా ఉండాలని మీ అందరికీ తెలియజేస్తూ